Have a nice day అందరికీ. ప్రభు యొక్క మహా యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభాభివందనములు. ఉదయకాల సమయమున అందరూ బాగున్నారని, ఈ దినమంతయు ప్రతి ఒక్కరిని దేవుడు కాపాడి వారి కుటుంబానికి మంచి ఆశీర్వాదమును కలగజేయునుగాక. ఆమేన్. ఈరోజు ఏదో ఒక కొన్ని మాటలు చెప్పుకోవడానికి మనం లైవ్కి రావడం జరుగుతుంది. ముఖ్యంగా చెప్పాలంటే ఈరోజు ఏం నేర్చుకుందాం? ప్రతి నిమిషము ప్రతి దినము నేర్చుకోవాల్సింది ఏంటంటే మంచి. మంచి ఉంటే ఆటోమేటిక్గా బ్రతికేస్తాం. ఈ రోజుల్లో ఎక్కడ దేవుని దగ్గర ఆయనకి కావాల్సింది మన మంచి, నీ మనసు సంపూర్ణంగా నీ మనసు ఆయనకు సమర్పించుకున్నావు అంటే ఆయన ఏదైనా నీకు ఇవ్వగలడు. కాబట్టి సర్వమును ఎరిగిన దేవుడు ఆయన గనక ఆయనకే అప్పచెప్పు. నీ మిత్రులను ప్రేమించాలి, నీ శత్రువుల్ని ప్రేమించాలి. ఎందుకంటే దేవుడైన బిడ్డలకి శత్రువు అనే మాట ఉండకూడదు. నిజమా కదా? మనము అధికమైన పాపాలు చేస్తూ వెళ్ళిపోతూ ఉంటాం. మనల్ని ఎవరు చూడట్లేదులే. సామెత, పిల్లి సామెత, కళ్ళు మూసుకొని నన్ను ఎవరు చూడట్లేదులే పిల్లి పాలు తాగేస్తుంది. ఆ టైపుగా నన్ను ఎవరు చూడట్లేదులే, నా తప్పులు ఎవరు గమనించట్లేదులే, నా పాపాలు ఎవరు చూడట్లేదులే అని చూస్తే మటుకు నీకు నిద్ర వస్తే నిద్రపోతావేమో నువ్వు, నీకు నిద్ర వస్తే నిద్రపోతావేమో నువ్వు. ఆ దేవుడు నిద్రపోడు ఎప్పటికైనా, వాడు గుర్తుపెట్టుకో. ఆ దేవుడు మటుకు నిద్రపోడు. నిద్ర లేచామంటే ఎంతో భయము కలిగి జీవించాలి. ఎవరిని దూషించకూడదు, ఎవరిని తిట్టకూడదు, ఎవరి చెడు కోరుకోకూడదు. నిజంగా ఈరోజు సమాజం చాలా దారుణం అయిపోయింది. ఎంత దారుణం అయిపోయిందంటే యూట్యూబ్ ఓపెన్ చేస్తుంటే న్యూస్ చంపుకోవడాలు, మానభంగాలు చేయడాలు, మోసం చేయడాలు, వీటి మధ్యనే నడుస్తూ ఉన్నది సమాజం. ఎంత ఘోర పాపం చెప్పండి. మిమ్మల్ని మనుషులు ఎవరు ఏం చేయలేరండి. ఎవరినైనా కూడా సార్, నన్నైనా కూడా మనుషులు అనే వాళ్ళు ఎవరు ఏం చేయలేరు. ఒక టైం వస్తుంది, దేవుడు విడిచిపెట్టడు ఎవరిని కూడా. తన తప్పు తను తెలుసుకొని బ్రతుకులో మంచి జీవితం సాగిస్తే దేవుడే మీకు ముందుండి నడిపిస్తాడు. లేదు కాదు కూడదు, నేను ఇంతే, నేను ఇలాగే ఉంటా, ఎవరినైనా వేసేస్తా, ఎవరినైనా తోచేస్తా, తొక్కేసి వెళ్తూ ఉంటా అని మటుకు వెళ్తే మటుకు మనుషులుగా నిన్ను ఎవరు తొక్కకపోవచ్చు, మనుషులుగా నిన్ను ఎవరు ఏం చేయలేకపోవచ్చు. కానీ దేవుడు ఒకడు ఉన్నాడు, జాగ్రత్త. దేవుడైతే ఒకడు ఉన్నాడు. ఆయన చేతిలో పడ్డావో జీవితంలో ఏము ఉంటుందో కూడా నీకే తెలియదు. జాగ్రత్త మిత్రమా, జాగ్రత్త సహోదరులారా, సహోదరి, తల్లిదండ్రులారా, అవతాతలారా, అక్క చెల్లెళ్ళారా, మీరందరూ ఏక మనసు కలిగి ఏకాభిప్రాయం కలిగి మనుషులందరూ ఒకటే అని నమ్మి ఒకరినొకరు ప్రేమించుకోండి, ఒకరినొకరు ఆదరించుకోండి, కష్టాల్లో ఉన్న వారికి సహాయం చేయండి, ఆపదల్లో ఉన్న వారికి నేనున్నానని ధైర్యం ఇవ్వండి. ఏ సహాయం చేయలేకపోవచ్చు కానీ ధైర్యం చెప్పే గుణమన్నా ఉండాలి, ధైర్యం చెప్పే మనస్తత్వం అన్నా ఉండాలి ప్రతి మనిషి. నిజమా కాదా? నిజమా కాదా చెప్పండి. ధైర్యం చెప్పే మనసన్నా ఉండాలా లేదా?
ప్రతి నిమిషము ప్రతి క్షణము చాలా బాధేస్తుంది నాకు. ఎంత ధైర్యము, ఎంత ఇది ఉండాలి ఒక మనిషిని కొట్టాలన్నా, ఒక మనిషిని చంపాలన్నా. నీ వెనకాల ఒక కుటుంబం ఉంటుంది అన్న ఆలోచన, అన్న బాధ ఉండదా? దేవుడు చూస్తున్నాడన్న, ప్రతి ఒక్కరిని కూడా దేవుడు చూస్తున్నాడు. ఆయన కునుకడు, నిద్రపోడన్న. నిరంతరం మిమ్మల్ని చూస్తూనే ఉంటాడు. నన్ను చూసే దేవుడు నిన్ను చూస్తాడు, నిన్ను చూసే దేవుడు ప్రపంచానంతా చూస్తాడు. జాగ్రత్త అన్న, జాగ్రత్త అక్కలు, జాగ్రత్త చెల్లెమ్మలు. పాపం అనే ఊబిలో పడిపోకండి. పాపాన్ని జయించి దేవుని వైపు చూడండి. పాపమును విడిచిపెట్టి దేవుని వైపు చూడండి. నీ కుటుంబాన్ని, నిన్ను కాపాడేవాడు ఒక్కడే గనుక, సర్వ సృష్టికి ఆయనే మూలము గనుక ఆయన వైపు చూస్తే ఏ చెడు చేయాలని, ఒకరి నాశనాన్ని కోరాలనే ఆశ తలంపు పుట్టదు. ఈ చిన్నపాటి జీవితాన్ని ఎందుకు స్వార్థాల కోసం, అనేకమైన చెడు కార్యాల కోసం నాశనం చేసుకుంటున్నారు? మీకు ఒక జీవితం ఉందన్న, మీకు ఒక జీవితం ఉంది. ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్కరూ కూడా మీ జీవితాన్ని బాగు చేసుకోండి. మీ జీవితాన్ని ఒక మంచి మార్గంలో నడిపించుకోమని ఈ ఉదయకాలంలో మీ అన్నగా, మీ తమ్ముడుగా, నీ ఫ్రెండ్గా నేను చెప్పేది ఏంటంటే, మనము దేనికి బ్రతికామా అన్న క్వశ్చన్ మార్క్ ఉండకూడదన్న. ఎలా బ్రతికామురా, ఎంతమందికి సహాయం చేశాం, ఎంతమంది మంచి కోరామన్న ఆలోచన ఉండాలి తప్ప చెడు కోరాలన్న ఆలోచన అయితే ఉండకూడదన్న. ఈ లైవ్ వీక్షిస్తున్న ప్రతి ఒక్కరూ మంచి మాటలు నేర్చుకొని మంచి ప్రేమాభిమానాలు కలిగి కుటుంబాలకి శాంతి సమాధానం కలుగజేసి దేవుడు ఒకడు ఉన్నాడని చూసి భయపడుతూ బ్రతకండి.
తప్పు చేసేవాడు ఎక్కడ దొరికిపోతామని భయపడతాడు. తప్పు చేయనివాడు ధైర్యంగా నిలబడి ఏ సమస్యకైనా, ఎటువంటి ఇబ్బందికైనా, ఎటువంటి బాధనైనా తట్టుకుని ఎదురెళ్ళి నిలబడతాడు. అటువంటి మనసు, అటువంటి ధైర్యము ఒకరి దగ్గరే ఉంది. అదే ప్రభువు అయిన యేసుక్రీస్తు. ఆయనలో తప్ప ఎక్కడా ధైర్యం రాదు. నా జీవితాన్ని బాగు చేసిన వాడు, నా జీవితాన్ని మార్చినవాడు మీ జీవితం కూడా మార్చకుండా పోడు. అందరూ మంచి మనసు కలిగి ఆయన వైపు చూడండి. మంచి మనస్సాక్షి కలిగి జీవించండి. ఒకరినొకడు ప్రేమించండి, ఒకరినొకరు ఆదరించుకునండి. లోకం వైపు చూడకండి. లోకం ఎంతో మాలిన్యం అయిపోయింది, లోకం ఎంతో నాశనం అయిపోయింది. జాగ్రత్త మిత్రమా, జాగ్రత్త అందరూ. Praise lord. వందనములు.